పహల్గామ్ అటాక్ తర్వాత పాక్తో సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్న భారత్ అప్పుడు తాత్కాలికంగా వాటర్ ఫ్లోను కంట్రోల్ చేసే చర్యలు తీసుకుంది. కానీ ఇప్పుడు పెద్ద ప్లానే వేసింది. సింధు జలాల ఎక్సెస్ వాటర్ ను పాక్ వెళ్లకుండా తరలించే ప్లాన్ సిద్ధం చేస్తోంది. ఇందుకోసం 113 కిలోమీటర్ల కాలువ తవ్వేందుకు ప్లాన్ చేస్తోంది. దీనివల్ల పంజాబ్, హర్యానా, రాజస్థాన్లు బెనిఫిట్ కానున్నాయి. ఈ 113 కిలోమీటర్ల కెనాల్ కోసం చీనాబ్ను రవి, బియాస్, సట్లజ్ సిస్టమ్ తో లింకప్ చేస్తారు. దీనివల్ల ఈస్టర్న్ రివర్స్ అయిన రవి, బియాస్ అండ్ సట్లజ్ తో పాటు పశ్చిమ నదులైన ఇండస్, జీలం అండ్ చీనాబ్ లోను వాటర్ ను పూర్తిగా వాడుకోవడమే కాక పాకిస్తాన్ కు అడిషనల్ ఫ్లో వెళ్లకుండా ఆపగలం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజస్థాన్ పర్యటనలో ఉండగా శ్రీ గంగానగర్ కు మరో 3 ఏళ్లలో సింధు జలాలను తీసుకొస్తాం. దీనివల్ల దేశంలోని అనేక ప్రాంతాలకు సాగునీరు కూడా అందుతుంది. పాకిస్తాన్ ఇక ప్రతి నీటి చుక్క కోసం విలవిలాడుతుంది అని చెప్పుకొచ్చారు. దీంతో ఈ ప్రాజెక్ట్ యుద్ధ ప్రాతిపదికన జరగనున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుత జమ్మూ, పంజాబ్, హర్యానా, రాజస్థాన్లోని 13 లొకేషన్లో ఉన్న ప్రస్తుత కెనాల్ స్ట్రక్చర్ ను కనెక్ట్ చేసేలా చీనాబ్, రవి, బియాస్, సట్లజ్ లింక్ ఉండబోతున్నట్లు సమాచారం. ఇదే జరిగితే ఈ 3 రాష్ట్రాలకు కూడా ఇక నీటి సమస్య ఉండదు. ఈ ప్రాంతంలో వాటర్ అవైలబిలిటీ కూడా బ్యాలెన్స్ అవుతుంది. ఇక ఈ క్రమంలో ప్రస్తుతం ఉన్న రణ్బీర్ కెనాల్ ను కూడా 60 కిలోమీటర్ల నుంచి 120 కిలోమీటర్లకు పెంచేందుకు కేంద్రం యోచిస్తోంది. దీంతో పాటు కతుహా జిల్లాలో ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న ఉజ్ మల్టీపర్పస్ ప్రాజెక్ట్ ను కూడా రివైవ్ చేయనుంది. రవికి ఉపనదే ఈ ఉజ్. గతంలో ఇక్కడి ఎక్సెస్ వాటర్ ను పాక్ వెళ్లకుండా అడ్డుకునేందుకు ఈ నీటికి బియాస్ కు లింక్ చేసే ప్లాన్ ఉండేది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ ముందుకెళ్లలేదు. ఇప్పుడు లార్జ్ స్కేల్లో కేంద్రం మళ్లీ ఈ ప్రాజెక్ట్ చేపట్టేందుకు సిద్ధపడుతోంది. ఇందులో భాగంగా ఓ భారీ బ్యారేజ్ అండ్ టన్నల్ నిర్మించనున్నారు. ఇవి ఇప్పటి షార్ట్ టర్మ్ మెజర్స్ కంటే అదనం. ప్రస్తుతం చీనాబ్ నదిపై హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అయిన బగ్లిహర్ అండ్ సలాల్ వద్ద ఫ్లషింగ్ అండ్ డిసిల్టింగ్ చేస్తున్నారు. పూడిక తీయడం వల్ల అక్కడ వాటర్ స్టోరేజ్ కెపాసిటీ పెరిగి పాక్కు వెళ్లే వాటర్ ఫ్లో తగ్గుతుంది. ఇది కాక 1000 మెగావాట్ల సామర్థ్యం ఉన్న పకాల్దల్, 850 మెగావాట్ల కెపాసిటీతో రట్లీ, 624 మెగావాట్ల కెపాసిటీ ఉన్న కిరు, 540 మెగావాట్ల కెపాసిటీ ఉన్న కువార్ ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చేస్తోంది. దీనివల్ల సింధు జలాలపై భారత్ కంట్రోల్ మరింత పెరగనుంది.